కర్కాటక రాశి వారికి జరిగేది ఇదే. రేపు జూన్ ముప్పైవ తేదీ ఎంతో శక్తివంతమైన స్కంద పంచమి. మీరు నక్క తోక తక్కారు, అరుదైన రాజయోగం మీకు పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. రేపటి నుండి కూడా ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఎప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం ప్రారంభించబోయే పనులలో అనవసరమైన శ్రమను తగ్గించుకుంటే మేలు. ముందు చూపుతో వ్యవహరించాలి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగుతాయి. ఆత్మీయుల సలహాలు మీకు సహకారాలు కూడా చాలా మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దండి. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తారు. ఈశ్వర దర్శనం మీకు శక్తిని, ఓర్పును ప్రసాదిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. గ్రహదోషం అధికంగా ఉన్నందున అనాలోచిత పనులు వృధా కాలక్షేపం అయితే వద్దు. మౌనంగా ఉండడమే మంచిది. ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునిపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. కర్కాటక రాశి వారికి ఈ ఏడాది విద్యారంగంలో చాలా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు కూడా పొందుతారు.
ఈ రాశి వారికి గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితుల్లో కొంత బలహీనత అయితే కనిపిస్తుంది. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు ఈ సమయం అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుంది. అంతేకాదు, కేతువు రెండవ స్థానంలో ఉండే కారణంగా మీ యొక్క కుటుంబ వాతావరణం కొంచెం గందరగోళం కూడా కావచ్చు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు వైవాహిక జీవితంలో కూడా ఈ సమయంలో చాలా సంతోషంగా ఉంటారు. వీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అంతేకాదు, ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసేవారి కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు అనేవి ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం కూడా వచ్చే అవకాశం అయితే ఈ సమయంలో కనబడుతుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారి జీవితం అయితే చాలా అరుదుగా వచ్చే మార్పులు అయితే ఈ సమయంలో మీకు జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కబోతోంది. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో పూర్తి మార్పులు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. ఈ కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటుంది. నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలు అంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో చాలా శ్రద్ధతో వ్యవహరిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆలోచనలు అనేవి చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అయితే విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు ఉన్నటువంటి అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా వీరిలో ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మేలు జరుగుతుంది. ఇలా ధరించడం వలన మానసిక సంఘర్షణలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది.
ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. ఈ రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరికి ఉండదు. వీరికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగినటువంటి మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వారి సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా కూడా ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మనస్తత్వాన్ని వీరికి అలవారుగా ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరికి అలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారుగాను కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి చాలా బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎన్ని సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి వీరు ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. చూశారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.